kcr ను సిట్ బృందం ప్రశ్నించింది. నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల పాటు సిట్ అధికారులు kcr ను ప్రశ్నించారు. kcr ను ఆరుగురు సిట్ అధికారుల బృందం విచారించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో kcr సిట్ విచారణ ముగిసింది. kcr ను సిట్ బృందం ప్రశ్నించింది. నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల పాటు సిట్ అధికారులు kcr ను ప్రశ్నించారు. kcr ను ఆరుగురు సిట్ అధికారుల బృందం విచారించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, kcr విచారణ పూర్తయిన తర్వాత kcr లేదా ఆయన పార్టీ నుంచి ఎలాంటి స్పందన వచ్చింది, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Yeah Deepika, good evening. So K C R విచారణ ముగిసింది. ఆల్మోస్ట్ నాలుగున్నర గంటల పాటు సిట్ విచారించింది. సో కొద్దిసేపటి క్రితమే kcr ని ప్రశ్నించినటువంటి సిట్ బృందం నందినగర్ kcr నివాసం నుంచి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయారు. సో నందినగర్ ఇంట్లో రెండో అంతస్తులో kcr విచారణ జరిగింది. అయితే విచారణకు సంబంధించి ఏ అంశాలపైన విచారణ జరిగింది అన్నది మాత్రం ఇంతవరకు బయటికి రాలేదు. సో ఇదే అంశానికి సంబంధించి అయితే దీనికి సంబంధించి ఇప్పుడు kcr ప్రెస్ మీట్ ఏమైనా పెడతారా తెలంగాణ భవన్లో? సో మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం kcr మరికాసేపట్లోనే తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మీడియాతో మాట్లాడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేదంటే కనుక హరీష్ రావు అంటే ktr వర్కింగ్ ప్రెసిడెంట్గా సో kcr భేటీ ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. సో kcr స్టేట్మెంట్స్ రికార్డ్స్ చేసుకుని అధికారులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ నాలుగున్నర గంటల పాటు సిట్ విచారించింది. కొన్ని ఫైల్స్ ఇంకొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులేవో కూడా తీసుకెళ్లారు అన్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతోంది. బట్ kcr విచారణ తర్వాత ఈ అంటే ఈ ఈ నాలుగు గంటల విచారణ తర్వాత ఏమేమి ఆధారాలు సేకరించారో గతంలో కూడా దీనికి సంబంధించి హరీష్ రావును విచారించారు, అట్ సేమ్ టైం కేటీఆర్ను విచారించారు, ఆ తర్వాత సంతోష్ రావును విచారించారు. గతంలో పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ పోలీసు అధికారులను కూడా దీంట్లో భాగంగా విచారించడం జరిగింది. అయితే ఈ పరిస్థితుల్లో kcrకు విచారణ విచారణ నిమిత్తం రమ్మని చెప్పారు. బట్ అనుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆల్రెడీ ఇప్పటికే ఎన్నికలకు సంబంధించి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. అటు నామినేషన్లు వేస్తున్నారు. సో వాటికి బీఫామ్లు కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మరొక డేట్ పెట్టమంటే ఆ తర్వాత తెల్లారే మరి మరొక డేట్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే అంటే ఆ స్టేట్మెంట్ నందినగర్లో గోడ కతికేసి వెళ్లారు. సో kcrకి నోటీసులు చేతికి ఇవ్వకుండా గోడ కతికేసి వెళ్ళడం పైన ఇప్పటికే దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా తీవ్రంగా రెస్పాండ్ అయింది. అంటే ఒక ఉద్యమం చేసి రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలా గోడలు కతికేస్తారా, ఇది అంటే ఇది కుట్రపూరితంగా జరుగుతోంది, కావాలనే చేస్తున్నారంటూ కూడా సిట్ అధికారులపైన కాంగ్రెస్ పార్టీ నాయకులపైన ఇప్పటికే ఫైర్ అవుతున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం మొదలైంది ఈరోజు ఉదయం నుంచి. దీంట్లో అంటే అటు బీఆర్ఎస్ నాయకులు కూడా ఇప్పటికే అటు రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడికి ప్రయత్నం చేశారు, ఓల్డ్ మినిస్టర్ క్వార్టర్స్ కూడా ముట్టడించేటువంటి ప్రయత్నం చేశారు. సో ఇవన్నీ కూడా ఒక ఒక రకమైనటువంటి ఆందోళనకరమైనటువంటి అంశం ఉదయం నుంచి జరిగింది. అదే దీనికి సంబంధించి ఏ వన్ నిందితుడిగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు దగ్గర నుంచి అసలు జరిగిందా, అసలు వాస్తవానికి kcrకు అంటే కేటీఆర్ కూడా గతంలో ఒకటే మాట అన్నారు, మంత్రులకేం సంబంధం ఉంటుంది ఫోన్ ట్యాపింగ్ జరిగితే, అది ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ప్రభుత్వాలకు ఇబ్బందులు కలగకుండా, ప్రభుత్వాలు కూలిపోకుండా, ప్రజాస్వామ్యానికి ఇబ్బంది కలగకుండా, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా, దేశ భద్రత కోసం రాష్ట్ర భద్రతల కోసం నిఘా వ్యవస్థ చేసేటువంటి ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ అది. సో అది ముఖ్యమంత్రికి సమాచారం ఇస్తారు అంతే తప్ప సో ముఖ్యమంత్రి వినాలి ముఖ్యమంత్రి విన్నారు అన్నది కూడా ఏమీ ఉండదు. సో అధికారులంతా కూడా ప్రభుత్వంలోనే ఉన్నారు కదా, మరి వాళ్ళ విషయంలో ఎందుకు మీరు విచారణ చేయరంటూ కూడా కేటీఆర్ చేసినటువంటి కామెంట్. సో ఏదేమైనా కానీ దీని వెనకాల ఏం జరిగింది అనేది మాత్రం చూస్తే ఇప్పటి వరకు ఎక్కడ అధికారిక ప్రెస్ మీట్లు కానీ కంప్లైంట్లు కానీ ఏమి లేకపోయినా కానీ సో kcr విషయంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది బీఆర్ఎస్ హయాంలో, బీఆర్ఎస్ పార్టీలో అన్నది ప్రధానంగా ఆ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి అంశం. సో ఇది ఇక లాస్ట్ క్లైమాక్స్ చేరిందని చెప్పాలి. అయితే దీని తర్వాత ఛార్జ్ షీట్ వేయడానికి ఎంత సమయం తీసుకుంటారు, లేదంటే మళ్ళీ కూడా విచారణకు పిలిచేటువంటి అవకాశం ఉందా? ఇప్పటికే హరీష్ రావు విచారణ సందర్భంలో తీసుకున్నటువంటి స్టేట్మెంట్ కానీ, సంతోష్ రావు విషయంలో కానీ, గత అధికారుల విషయంలో తీసుకున్నటువంటి స్టేట్మెంట్లు కానీ, వీటన్నింటినీ చూసి kcr విచారణ తర్వాత మళ్ళీ ఏమైనా విచారణకు పిలుస్తారా, లేదంటే దీని తర్వాత ఛార్జ్ షీట్ వేసి ఇక్కడ ట్రయల్కి ఏమైనా వెళ్తారా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. బట్
శ్రీకాంత్ కే శ్రీకాంత్ kcr నుంచి ఎటువంటి ఏమైనా డాక్యుమెంట్స్ కానీ సమాచారం, కీలక సమాచారం కానీ ఏమైనా రాబట్టగలిగారా సిట్ అధికారులు?
దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియదు, ఎందుకంటే అధికారులు ఏం విచారణ జరిగారన్నది అది ఖచ్చితంగా కాన్ఫిడెన్షియల్గానే ఉంటుంది. ఎందుకంటే kcr విచారణ సమయంలో ఆయన స్టేట్మెంట్ కూడా ఆడియో వీడియో రికార్డు చేస్తారు, ఆడియో వీడియో రికార్డు కూడా చేస్తారు అన్నది ప్రధానంగా గతంలో హరీష్ రావు టైంలో కానీ కేటీఆర్ టైంలో కానీ ఆడియో వీడియో రికార్డ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు కూడా అంటే బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్తారు, ఏం చెప్పబోతున్నారు అన్నది చూడాలి. సో విచారణ అయితే పూర్తయింది. kcr మాట్లాడతారా తెలంగాణ భవన్కి వచ్చి, లేదంటే కేటీఆర్ అయినా హరీష్ రావు అయినా ఏమైనా మాట్లాడేటువంటి మాట్లాడతారన్న చూడాలి. ఖచ్చితంగా ఎవరో ఒకరు మాత్రం ఖచ్చితంగా మాట్లాడతారు, ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి ఈరోజు విచారణ ఎదుర్కొన్నారు కాబట్టి ఉదయం నుంచి కూడా రాష్ట్రం మొత్తం కూడా బీఆర్ఎస్ ఎక్కడెక్కడ నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి, దిష్టి బొమ్మలు తగలబెడుతున్నాయి. ఈవెన్ తెలంగాణ తెలంగాణ భవన్లోనే నాలుగు సార్లు దిష్టి బొమ్మలు తగలబెట్టారు రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలు.
రోడ్డు మీదకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే పోలీసులు అడ్డుకున్నారు. సో తర్వాత రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడికి వెళ్ళడానికి కూడా ఖచ్చితంగా ముట్టడిస్తామంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. ఈవెన్ జీవన్ రెడ్డి లాంటి మాజీ ఎమ్మెల్యేలు సజ్జనార్కే వార్నింగ్ ఇచ్చారు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, మమ్మల్ని ఏం చేయలేకపోయావు, మా బాస్ని ఏం చేస్తావంటూ కూడా నేరుగా టార్గెట్ సజ్జనార్గా మాట్లాడుతున్నారు. సో ఇవన్నీ కూడా ఒక అంటే కొంత సీరియస్ కామెంట్స్ ఏ నడుస్తున్నాయని చెప్పాలి. ముఖ్య మాజీ ముఖ్యమంత్రికి నోటీసులు ఇచ్చి విచారిస్తున్నటువంటి క్రమంలో మరి చూడాలి ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి. దీని తర్వాత అటు ప్రభుత్వం నుంచి ఇప్పటికే వస్తున్నారు. kcr నోటీసులు ఇస్తే ఎందుకంతా భూతద్దం పెట్టి చూస్తున్నారు? నోటీసులో ఆయన నిందితులుగా ఏం చూపలేదు కదా, ఆయన ఈ విచారణలో ఒక సాక్షిగానే ఆయన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికే పిలిచాం, సో సహకరించాలంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ చేసినటువంటి కామెంట్. సో దీనిపైన బీఆర్ఎస్ పార్టీ కూడా సీరియస్గానే రెస్పాండ్ అయింది. మహేష్ కుమార్ గౌడ్ ఏమైనా సిట్టా, ఆయన ఎందుకు మాట్లాడుతున్నారు, రాజకీయ ప్రకటనలు ఆయన ఎందుకు చేస్తున్నారంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ దీనిపైన రెస్పాండ్ అయింది. బట్ ఏదేమైనా కానీ kcr విచారణ నాలుగున్నర గంటల విచారణ తర్వాత మరి కాసేపట్లోనే బీఆర్ఎస్ పార్టీ నుంచి అధికారిక ఒక ప్రకటన వెలువడేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. సో తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. బట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇంకా అధికారికంగా బీఆర్ఎస్ నుంచి ఎట్లాంటి ప్రకటన రాకపోయినా కానీ విచారణ ముగిసిందన్నది మాత్రం చెప్పారు. బట్ ఇంకా నెక్స్ట్ ఏం మాట్లాడబోతున్నారు, ఏం చేయబోతున్నారు, సిట్ విచారణకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఎట్లా రియాక్ట్ అవుతుందన్నది చూడాలి. మరి ఇంకా కొద్దిసేపటి కిందే సిట్ విచారణ అయితే ముగించి సిట్ అధికారులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దీపిక,
శ్రీకాంత్, ఇతర రాజకీయ నేతలపై కూడా విచారణ సిట్ నోటీసులు ఇచ్చి విచారణ జరిపే అవకాశం ఉందా?
యా దీని తర్వాత ఇంకెవరిని విచారణకు పిలుస్తారా చూడాలి. రెండోసారి మరొకసారి హరీష్ రావును kcr కేటీఆర్ని ఏమైనా పిలుస్తారా, లేదంటే ఇప్పటికే దీనిపైన కవిత కూడా ఆరోపణలు చేశారు, తన భర్త ఫోన్ కాల్ కూడా విన్నారు అని చాలా ఆమె కూడా చాలా సంచలన కామెంట్ చేశారు. సో ఆ తర్వాత బహుశా కవితను కూడా దీంట్లో విచారించేటువంటి అవకాశం ఉంది. కవిత దగ్గర నుంచి కూడా ఆమె దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి, కవితకు ఇంకా ఏమైనా ఎక్స్టర్నల్ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసా, అంటే వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి కవిత ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, కవితకు అంటే ఫోన్ ట్యాప్ అవుతుంది అన్నటువంటి విషయం ఎట్లా తెలిసింది, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరు ట్యాప్ చేసినటువంటి అనుమానాల్లో ఇప్పటికే ఆమె సంతోష్ రావు పైన మొన్న విచారణకు వెళ్ళినటువంటి టైంలో సంతోష్ రావును డైరెక్ట్ టార్గెట్ చేసి మాట్లాడారు, హరీష్ రావును టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. సో వీళ్ళే కీలకమా ఫోన్ ట్యాపింగ్లో అన్న అనుమానాలను వ్యక్తం చేస్తుంటే ఇదే ఈరోజు అధికార పార్టీకి వాళ్ళకు ఒక ఆయుధంగా మారుతుంది. బట్ అసలు ఫోన్ ట్యాపింగ్గా జరగలేదు, ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోంది. కేవలం నైని బొగ్గు గనులకు సంబంధించి లేదంటే ఎలక్షన్స్లో ప్రశ్నిస్తామన్నటువంటి భయంతోనే ఈరోజు కుట్ర పన్ని ఏకంగా kcr లాంటి ఒక మహాశక్తినే విచారణకు పిలిచి ఇబ్బందులు పెడుతున్నారు, కాలయాపన చేస్తున్నారు, ఒక అంటే ఒడవని ముచ్చట్లాగా దీన్ని తీసుకెళ్ళిపోతున్నారు, ఈ ధారావాహిక ఒక ప్రాయోజిత కార్యక్రమంలాగా తీసుకెళ్తున్నారని ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఎలిగేషన్స్. ఏదేమైనా కానీ kcr విచారణ ముగిసింది. ముగిసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎట్లా రియాక్ట్ అవుతుంది అండ్ దీని తర్వాత మళ్ళీ సిట్ ఎట్లాంటి అడుగులు ముందుకేస్తుంది, కవితను కూడా విచారణకు పిలుస్తారా, పిలిస్తే ఎప్పుడు పిలుస్తారు, ఇవాళ రేపు కవితకు కూడా నోటీసులు అందేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. బట్ ఉన్నటువంటి విషయంలో ఇప్పటికి రెండు సంవత్సరాల నుంచి విచారణ నడుస్తోంది. దరిదాపు మూడు నాలుగు వందల మందిని దీంట్లో ఇప్పటికే విచారణ పిలిచి వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఇక క్లైమాక్స్కి kcr విచారణతో ఇది ఒక క్లైమాక్స్కి చేరుకుందని చెప్పాలి. సో పీసీ ఘోష్ కమిషన్ విషయంలో కూడా అదే జరిగింది. క్లైమాక్స్ అసెంబ్లీలో సిబిఐకి అప్పగిస్తున్నాం అని చెప్పడం జరిగింది. ఇక ఈ కేసు ఎటు పోతుంది, ఏం చెప్తారు? దీన్ని కూడా మళ్ళీ ట్రాష్ ఒక పొలిటికల్ డైవర్షన్ అనే kcr చెప్తారా లేదంటే కేటీఆర్తో చెప్పిస్తారన్నది చూడాలి Deepika.
Right Srikanth, thank you. Phone.